ఏపీలో ఎన్నికల సన్నద్ధతపై రెండో రోజు ఈసీ ఎన్నికల కమిషన్ బృందం సమీక్ష. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నిర్వహణకు సంబంధించి కేంద్ర బృందం అయితే రావడం జరిగింది. వారు రెండో రోజు కూడా దీనికి సంబంధించి సమీక్ష అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఏపీలో కేంద్ర ఎన్నికల సంఘం బృందం పర్యటన కొనసాగుతోంది. విజయవాడలోని నోవాటెల్ హోటల్లో రెండో రోజు ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ 2024 ఎన్నికల సన్నద్ధత కార్యకలాపాలపై ఈసీ బృందం రెండో రోజు సమీక్ష అయితే నిర్వహించిందనమాట. రాష్ట్ర ఎన్నికల అధికారులు, ఎస్పీలు, కలెక్టర్లతో బృందం చర్చలు అయితే జరుపుతుంది. ఓటర్ల జాబితా, పోలింగ్ సన్నద్ధత, ఇతర అంశాలపై చర్చిస్తుంది. తొలి రోజు శుక్రవారం 18 జిల్లాలపై సమీక్ష పూర్తి కాగా ఇవాళ మరో 8 జిల్లాలపై ఈసీ బృందం సమీక్షిస్తుంది. చెక్ పోస్టులు, తనిఖీ కేంద్రాల ఏర్పాటుపై కూడా ఆరా తీస్తుంది. సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో భద్రత ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా అధికారులకు ఈసీ బృందం దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. ఓటర్ల జాబితాలో అవకతవకలు ఎక్కువగా ఉన్న జిల్లాలపై ఎలాంటి పర్యవేక్షణ ఉండాలన్న దానిపై కూడా సీఈఓకు కొన్ని సూచనలు కూడా చేసినట్లు తెలుస్తుంది. శనివారం మధ్యాహ్నం సిఎస్, డీజీపీ, వివిధ శాఖల ఉన్నతాధికారులతో కూడా ఈసీ బృందం అయితే ప్రత్యేకంగా భేటీ కానుందనమాట. సో ఈ విధంగా ఎన్నికల సన్నద్ధతకు సంబంధించి ఏపీలో అన్ని ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.